యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రంలో సర్పంచుల ఫోరం రాష్ట్ర మాజీ అధ్యక్షులు సుర్వి యాదయ్య మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ పై రాష్ట్రపతి ద్వారా ఆమోదం పొందేలా చర్య తీసుకోవాలని, బీసీలకు రేవంత్ రెడ్డి అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
TV999 editor DS Yadav గారు, అదేవిధంగా రిపోర్టర్ బాలరాజు గారికి నమస్కరించి తెలియజేస్తున్నది. నా పేరు సుర్వి యాదయ్య గౌడ్, నేను తెలంగాణ సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ అనేది రిలీజ్ చేసిర్రు. ఈ రిలీజ్ చేసినది కానీ ఎన్నికలు జరుగుతాయో జరగవో అని రాష్ట్రం మొత్తం ఒక సందిగ్ధమైన వాతావరణంలో నెలకొల్పుతుంది. వార్డు మెంబర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అదేవిధంగా అనేక రకాలుగా ప్రజాప్రతినిధులు పోటీ పడే తత్వంలో ఈ రోజులో ఉన్నప్పుడు ఈ సుప్రీంకోర్టులో ఒక ఆయన పిటిషన్ వేసిండని, హైకోర్టులో పిటిషన్ ఒక ఆయన వేసిండని, దీనిని బీసీల పైన, బీసీ ఆశావాదులపైన ఒక శతకోపం పెట్టే ప్రయత్నం ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఇలాంటి ప్రక్రియలు జరగడం వల్ల చాలా దివాకోరితనం అనేది ఇది పూర్తిగా బాధ్యత వహించవలసింది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే వారు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అమలుపరిచి స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని చెప్పారు. కానీ ఆ వాతావరణం లేకుండా ఎప్పుడైతే ఎక్కడైతే జీవోలు ఇస్తే కొట్టివేస్తాయని కొన్ని రాష్ట్రాలలో చూసినారు. అదేవిధంగా ఎక్కడ కూడా జీవోలు నిలవలేదు, ఆర్డినెన్స్ అనేది కూడా ఎక్కడ నిలవలేదు అనే దాని మీద మనం చూస్తున్నాం. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని ఒక 42% రిజర్వేషన్ మీద జీవో ఇంప్లిమెంట్ చేసి ఎన్నికలకు పోదామంటే ఇలాంటి కుట్రలకు బలిగాక తప్పదు. కాబట్టి ఇప్పటికైనా బీసీలకు న్యాయం చేయాలంటే 9 షెడ్యూల్లో మరి రిజర్వేషన్లు చేస్తే ఉద్యోగం, విద్య అనేక రకాలుగా బీసీ వర్గాలకు చెందుతాయి. కానీ ఆ రకంగా లేకుండా కేవలం ఒక కుట్రపూరితమైన జీవోలతోనే తీసుకొచ్చి ఆశావాసులను అందరినీ డబ్బులు ఖర్చు పెట్టే విధంగా ఉన్నది. ఆశపడి కొంతమంది ఇప్పటికే సర్వం కోల్పోయేటట్టు ఆస్తులు అమ్ముకొని కూడా పోటీలో నిలబడాలంటున్నారు. రేపు పోటీలో నిలబడ్డాక కూడా, గెలిచినాక కూడా కోర్టు పోతే చెల్లుబాటు కాదని ఈ చట్టం. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన జీవోని కాకుండా ఇంప్లిమెంట్ చేయాలి. 9 షెడ్యూల్లో చేర్చి మా భారత రాష్ట్రపతితోని ఆమోదింపజేసినప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను.